రణాక్రాంత విపక్షుతో యజ జలాక్షుం సాధు సంరక్షణుం. ఆకాశగంగా జలాల్ని ఆ దిగ్గజముల యొక్క కుంభస్థ ఆ పెద్ద పెద్ద తొండములలో ఉన్నటువంటి కలశలతో పట్టుకుని రాగా ఆ ఆకాశగంగా జలాలతోటి కామధేనువు యొక్క పాలతోటి దేవతల తల్లి అదితి అక్కడ ఉండగా ఆ పాలతో నీటితో చిన్ని కృష్ణుణ్ణి అభిషేకం చేసి తన తప్పు క్షమించమని, ఇక పైన ఎప్పుడూ అహంకారాన్ని పొందనని, భగవంతుడు ఇచ్చినటువంటి స్థానాన్ని పదిలపరుచుకుని వినయంతో అందరికీ కావలసినటువంటి అనుగ్రహాన్ని ఇస్తూ తాను ధన్యతను పొందుతానని తెలియచేసి అభిషేకం చేసి గోవిందా అన్న బిరుదునామంతో పట్టాభిషేకం చేశాడు. అందుకేట మిగిలిన నామాలు చెప్తే ఉలిక్కి పడనంతగా భగవంతుడు ఏ నామానికి ఉలిక్కి పడతాడంటే గోవిందనామానికి ఉలిక్కి పడతాట. ఎందుకంటే 7 రాత్రులు 7 పగళ్ళు తాను కష్టపడి సంపాదించుకున్న నామం గోవిందనామం. నమ్మని వాళ్ళని కూడా బంధువులారా అని పిలిచి లోపలికి తీసుకుని కాపాడినటువంటి నామం గోవిందనామం. అందుకే గోవింద అనండి రక్షణ పొందుతారని శంకర భగవత్పాదులు గోవిందనామాన్ని లోకమంతటా ప్రచారం చేశారు. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే అంటారు. గోవింద అనడం చాలా తేలిక. గోవిందా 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 అనడం నేర్చుకోండి అంటారు. తెలుగునాట గోవిందనామం ఎనలేని ప్రఖ్యాతి వహించింది. చిన్న పిల్లవాడు కొద్దిగా మాట్లాడడం రాగానే మొట్టమొదట తల్లి నేర్పేదేది అంటే జోద పెట్టించి గోవిందా అనడం నేర్పుతుంది. గోవిందా గోవిందా అని వాడు అంటున్నాడు అనుకోండి, భర్త కార్యాలయం నుంచి ఇంటికి రాగానే చూడండి గోవిందా అంటే వాడు ఎంత బాగా జోద పెడుతున్నాడో అంటుంది. ఎవరైనా భోజనాలు చేస్తున్నారనుకోండి, ఏదో పద్యాలు చెప్తూ ఉంటారు. ఆ భోజనాలు చేస్తున్నప్పుడు ఒక ఆయన మైమరిచిపోయి అదే పనిగా పద్యాలు చెప్తూ అందరూ పులుసు వరకు వెళ్ళిపోయినా ఆయన ఇంకా పప్పు అన్నం కూడా తినలేదనుకోండి, హెచ్చరిక చేయడానికి భోజన మధ్యకాలే గోవిందనామస్మరణ గోవిందా గోవిందా అంటారంటే, అయ్యా మిగిలిన వాళ్ళు పులుసులోకి వచ్చేసారు, మీరు కూడా తినండి, అదే పనిగా పద్యాలు చెప్తూ కూర్చుండిపోకండి, మిగిలిన వాళ్ళు మళ్ళీ మీకోసం కూర్చుండిపోవాలి, అందరూ భోజనం మొదలు పెట్టండి అనరు. భోజన ప్రారంభకాలే గోవిందనామస్మరణ గోవిందా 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 అని భోజనం మొదలు పెట్టండి, అందరిది అయిపోయింది లేవండి అనరు. భోజన పరిసమాప్తకాలే గోవిందనామస్మరణ గోవిందా గోవింద. ఎవరైనా పరీక్ష తప్పిపోయాడు అనుకోండి, గోవింద కొట్టేశాడండి అంటారు. ఆఖరికి శరీరం వదిలేశాడనుకోండి, గోవిందా గోవిందా అంటూ శరీరాన్ని ఎత్తేస్తారు. వెంకటాచలంలో భక్తులందరూ గదుల్లో ఉండగా ఎంతకీ తలుపులు తీయట్లేదు అనుకోండి, అసహనాన్ని ప్రకటించవలసి వస్తే గోవిందా గోవింద గోవిందా గోవిందా, ఆ వ్యగ్రత కనపడుతుంది ఆ నామం చెప్పడంలో. ఆ తాళాలు పట్టుకున్న వ్యక్తి వచ్చి తాళం తీస్తున్నాడు అనుకోండి గదులకి, గోవిందా గోవిందా ఎంత సంతోషం.
ఆ ఆనందనిలయ విమానంలోకి వెళ్ళిపోయి ఆ ఏటవాలుగా ఉన్నటువంటి కొయ్యబల్లలెక్కి జైవిజీవుల వరకు వెళ్ళేంత వరకు గోవిందా గోవిందా అంటారు. ఇంకక్కడి నుంచి స్వామి యొక్క ముఖమండలం, ఆ పెద్ద తోమాల, నామాలు, ఆ గడ్డం కనపడ్డం మొదలయ్యాయి అనుకోండి, ఇక నోట మాట ఎవ్వరికీ ఉండదు. నిశ్శబ్దంగా వెళ్ళి దర్శనం చేసుకుని జీవితంలో వెనక్కి నడవడమే అలవాటైన వాళ్ళ ఒక్క క్షణం ఆయన్ని చూడకుండా ఉండలేక అలా చూస్తూ వెనక్కి తిరిగి వచ్చేస్తూ ఉంటారు. గోవిందనామం అనేటటువంటిది తెలుగునాట అంత ప్రఖ్యాతి పొందింది. అంత గొప్ప గోవింద పట్టాభిషేకం. గోవింద పట్టాభిషేకాన్ని వింటే ఎక్కడ ఆ పట్టాభిషేకం విన్నారో ఆ పట్టాభిషేకం ప్రభువులకు సంబంధించింది కాబట్టి రాజ్య పరిపాలకులకు, పాలితులకు, రాజ్యములో పరిపాలింపబడుతున్న వాళ్ళకి కూడా కృష్ణానుగ్రహం కలిగి అందరూ శాంతితో సామరస్యంతో చక్కగా వృద్ధిలోకి వస్తారు. ఇవాళ స్వయంగా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులే సభలో ఉన్నటువంటి సందర్భాన్ని దృష్టిలో పెట్టుకుని రుక్మిణీ కళ్యాణంతో మొదలు పెడదామనుకున్న వాణ్ణి గోవింద పట్టాభిషేకం కూడా కలిపి ప్రవచనాన్ని ప్రారంభం చేశాను. అలాగే పరమాత్మ ఎప్పుడూ కూడా పూర్ణుడై పూజకి మన చేత ఆరాధింపబడడానికి తగిన రూపాన్ని పొందాడు అనడానికి అర్థం ఏమిటంటే సశక్తియుతుడవుతాడు. ఒక్క గురువుల విషయంలోనే అది ఉండదు. ఏదో శంకరాచార్యుల వారికి పూజ చేస్తున్నారనుకోండి, ఆయనకి పక్కన శక్తిని పేరు ఏమని పిలవాలంటే